Shalom, good morning. ఈ మధ్య బాగా మన తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతున్న అఘోరి మాత గురించి కొన్ని విషయాలు చెప్పాలని, వాస్తవాలు తెలియపరచాలని మేము ముందుకు రావటం అనేది జరిగింది. అఘోరి మాతనే మీడియా చాలా ఛానల్స్ ఇంటర్వ్యూ చేసినప్పుడు మీకు మెన్సెస్ అవుతూ ఉంటాయా, అంటే పీరియడ్స్ ఉంటాయా, ఋతుక్రమం జరుగుద్దా, Menopause ఉంటుందా అని రకరకాల ప్రశ్నలు అఘోరాన్ని వేశారు. అఘోరి వేసినప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే, అవును నాకు అవుతూ ఉంటాయి, అవి అయినప్పుడు నా దగ్గర ఉంటున్న ఆ భస్మం బూడిద అది రాసుకుంటా నేను, రాసుకున్నప్పుడు పీరియడ్స్ ఆగిపోతాయి అని ఆమె చెప్తూ ఉంది. అది ఎంతవరకు వాస్తవం, అది నిజమా అబద్ధమా అంటే, ఆమె ఒక పురుషుడిగా పుట్టింది. అయితే టీనేజ్లో తన శరీరంలో మార్పు చెంది తన ఒక స్త్రీని అన్న ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చి హిజ్రాగా మారింది. హిజ్రా కొంతకాలానికి ఆపరేషన్ జరిగి తను స్త్రీకి కావలసిన లింగాన్ని, అంటే పురుష లింగాన్ని తీసివేసి స్త్రీలింగాన్ని తాను చేయించుకుంది. చేయించుకొని ఆ విధంగా స్త్రీ రూపాన్ని దాల్చింది. మనం అలా చూస్తే ఆమె స్త్రీ అనుకుంటారు. అయితే స్త్రీకున్న అవయవాలు వేరు, పురుషుడికున్న అవయవాలు వేరు. ఈ రెండు రకాల అవయవాలు ఉంటాయి. మూడో అవయవం ఉండనే ఉండదు.
అయితే ఈమెకు బ్రెస్ట్ ఎలా ఏర్పడింది అని చాలామందికి ఆలోచన రావచ్చు. బ్రెస్ట్ రావటానికి క్రోమోజోమ్స్ ఇంజెక్షన్స్ చేస్తే పురుషుడికైనా సరే వక్షోజాలు పెరుగుతాయి, వాస్తవం. అలాగా ఆమె చేయించుకుంది. అయితే మరొక విషయం ఏంటంటే, ఈ అఘోరి పాపం చాలా అమాయకురాలు. తన యొక్క నేచర్ని మనం కనిపెడితే ఆమె ఒక అమాయకురాలు, మోసగత్తి కాదు. అంటే ఎవరిని డబ్బులు అడగట్లేదు, ఎవరిని మోసగించట్లేదు. తనేదో ఒక భక్తురాలను చెప్పుకుంటుంది. ఆ విధంగా ఏదో ఒక మంచి పని చేయాలి, దేశం మీదకి రాబోతున్న ఉపద్రవాన్ని తప్పించాలి అన్న ఉద్దేశం, సంకల్పం తనకు ఉన్నట్లుగా చెప్పుకొస్తూ ఉంది. అయితే వాస్తవంగా జరిగింది ఏంటంటే, 7 సంవత్సరాల వయసులో ఇంట్లో నుంచి పారిపోయిన కుర్రోడు శ్రీనివాస్, అతడు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలీదు. టీనేజ్లో 13 సంవత్సరాల వయసులో తనకి స్త్రీ లక్షణాలు వచ్చినాయి. స్త్రీ లక్షణాలు వచ్చి హిజ్రాలతో తిరిగింది, హిజ్రాల్లో కలిసింది. అయితే ఏ బ్యాచ్లో కలిసింది, ఎక్కడ ఉంటుంది, అవన్నీ ఎవరికి చెప్పట్లేదు ఆ విషయాలు. అయితే ఎవరో ఒక పురుషుడు అట్రాక్ట్ అయ్యి ఈ శ్రీనివాస్తో హిజ్రాగా మారినప్పుడు తన పేరు పింకీ అని పెట్టుకుంది పేరు. ఈ పింకీతో స్నేహం చేసి డబ్బు పెట్టుబడి పెట్టి ఆపరేషన్ చేయించి లింగ మార్పిడి జరిగించినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. ఏ ఉద్దేశంతో చేయించాడో మనకైతే తెలీదు. ఆ విధంగా చేయించారు. సరే, నా గురువు హిమాలయ గురువు అంటున్నారు కదా, ఆయన కూడా వీడియోస్లో 2-3 ఛానల్స్ వాళ్ళు చూపించారు. వస్త్రాలు కట్టడం, పూజ చేయడం, ఇవన్నీ కూడా గురువు మనకు కనిపిస్తున్నాడు. ఆయన అఘోరి గురువా కాదా అనేది హిందూ సంస్థలే తేల్చాలి.
అయితే ఎవరో మొత్తానికి ఒకరు వెనక ఉండి ఈ అమాయకురాల్ని అడ్డం పెట్టుకొని ఆట ఆడిస్తున్నారు, ఒక నాటకం ఆడిస్తున్నారు. ఇదంతా నాటకం. ఆమె హిమాలయంలో ఉన్నది లేదు, అఘోరాలతో తిరిగింది లేదు, అక్కడ నియమాలు పాటించింది లేదు, అది ఏమీ లేదు. పొంతన లేని సమాధానాలు చెప్పడం వలన నాకు అర్థమైపోయింది. నాకు నెల నెల ఋతుక్రమం జరుగుతూ ఉంటుందని ఎప్పుడైతే అన్నాడో, లేకపోతే ఈ అఘోరి అందో, అప్పుడు నాకు వెంటనే అర్థమైపోయింది. గర్భసంచి ఉండదు హిజ్రాస్కి. ఎలా ఉంటుంది? పురుషుడిగా పుట్టాడు వాడు, లేకపోతే హిజ్రాగా మారాడు. హిజ్రాలందరూ కూడా ఈ లింగ మార్పిడి చేయించుకోరు. డబ్బులుంటే ఒక 5 లక్షల దాకా ఖర్చు అవుతాయి దానికి. స్తోమత కలిగిన వాళ్ళే చేయించుకుంటారు, క్రోమోజోమ్స్ ఇంజెక్షన్స్ ఎక్కించుకుంటారు వాళ్ళు. కానీ నిరుపేద కుటుంబంలో జన్మించిన ఈ శ్రీనివాస్కి ఎవరు సహకరించారు అనేది మనకు తెలియదు. దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అఘోరాన్ని అడ్డగించవలసిన అవసరత కూడా లేదు అని నేను తెలియజేస్తున్నాను. ఇంకా అద్భుతమైన విషయం ఉంది, అది నేను రేపు చెప్పుకొస్తాను, రేపు చెప్తాను నేను. అసలు ఎవరు ఈ నాటకం ఆడిస్తున్న వాళ్ళు ఎవరు అనేది రేపు చెప్తాను. అఘోరీల యొక్క పద్ధతులు ఏంటి, ఎందుకని వాళ్ళు వస్త్రాన్ని విసర్జిస్తున్నారు అన్న విషయాలు కూడా రేపు నేను చెప్తాను. హిందూ మతానికే అందని విషయాలు, మతానికి అందని విషయాలు నేను చెప్పుకొని వస్తాను. నేను మీరు చూస్తూ ఉండండి. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షాలోమ్.